Armoor పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఉన్న ఫౌంటైను నాసిరకం పనులతో మిషన్ భగీరథ కాంట్రాక్టర్తో చేయించి కమిషన్లు దండుకున్నారని, పట్టణంలో ఉన్న ఏదైతే నాసిరకం పనులతో ఇప్పుడు అది పని చేయకుండా పోయిందని దాన్ని రిపేర్ చేయించమని చెప్పి ఇంతకుముందు జరిగిన పాలక వర్గంలో కోరినా కానీ, మున్సిపల్ పాలక వర్గంలో కోరినా కానీ ఇంతవరకు చేయించలేదని చెప్పేసి ఈ యొక్క municipal floor leader GV Narasimha Reddy గారు మాట్లాడుతూ, మరియు అక్కడ ఉన్న నవనతులు ఏదైతే సిద్ధులు ఉన్నారో వారి చేయి విరిగిపోవడం అలాంటివి జరిగింది. అక్కడ వాటికి కూడా ఏదైతే మరమ్మతులు చేయించి వాటిని చూసుకున్న దాఖలాలు లేవని చెప్పేసి ఇక్కడ జరుగుతున్నటువంటి మున్సిపల్ జరుగుతున్న అవినీతిని పూర్తిగా వెళ్ళగడుతూ నిరసన తెలియజేయడం జరిగింది.
పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో గత పాలకవర్గంలో ఏం చేసిరంటే, ఇదే MLA jeevan reddy గారు ఆర్మూర్కు మేము సోకులు అల్లుతున్నాము, ఒక మంచి ఫౌంటైన్ నిర్మాణం చేస్తున్నామని చెప్తే అప్పుడు చెప్పినాము, ఇది నాసిరకంతో నడుస్తున్నది, ఇష్టారీతిన ఏదైతే ఆ మిషన్ భగీరథ పనులు చేసిన కాంట్రాక్టర్తోని ఆ కమిషన్ల రూపంలో ఇది కట్టిర్రు, ఇది ఇష్టం, ఇది దీని మీద బిల్లులు లేపుకున్నారని చెప్తే అప్పుడు వాళ్ళు పట్టించుకున్న పాపాన పోలే, దీని మీద బిల్లులు లేపుకున్నారు. అది ఎప్పుడో ఒకసారి దసరాకు ఒకసారి పెట్టిరంటే మళ్ళీ దసరా దాకా దాన్ని ఆ యొక్క ఫౌంటైన్ మళ్ళీ ఎదురుండదు, పెట్టేసి ఏదో ఫౌంటైన్తోనట అభివృద్ధి జరిగిందంటారు. నిన్న గౌరవ MLA jeevan reddy గారు ఏం మాట్లాడతారంటే, అంకాపూర్లో ఆర్మూర్ అభివృద్ధి చెందిపోయింది, ఎక్కడిదక్కడ అభివృద్ధి చెందుతుంది అంటారు. మరి మొన్నటికి మొన్న మీ ఆయంలోనే ఈ ఏదైతే ఫౌంటైన్ కనబడుతున్నదో ఈ ఫౌంటైన్ పరిస్థితి ఉన్నది జీవన్ రెడ్డి గారు. మరి దీన్ని అభివృద్ధి అంటారా? ఒకసారి చాలు చేసేసి ఇక దాన్ని మర్చిపోయి దాని మీద పైసలు ఏదైతే సుమారు 5 లక్షల రూపాయలు ఏదైతే దీని పేరు మీద ఖర్చు చేసిండ్రో ఆ డబ్బులు ఎటువైనా ఓల జేబులలో పోయినా నాసిరకం పనులు చేసినట్టు ఇలా కండ్లకు కనబడుతున్నది. ఇది సంవత్సరం క్రితమే మేము మీటింగ్లో చెప్పినాము, ఏదైతే జనరల్ బాడీ మీటింగ్లో ఈ యొక్క ఫౌంటైన్ ఎందుకు పనిచేస్తలేని అడిగితే రిపేర్ చేపిస్తామన్నారు. మరి పాలక వర్గము కేవలము ఏదైతే అక్రమ కట్టడాలు, అక్రమ ఇంటి నంబర్లు ఇచ్చుడు, అక్రమ లేఅవుట్లకు పర్మిషన్లు ఇచ్చుడు, అక్రమాలకు పెట్టుకొని రియల్ ఎస్టేట్ ఆఫీస్గా మార్చుకున్నారు తప్పితే జీవన్ రెడ్డి గారు మీ కనుసల్లలోనే ఆర్మూర్లో అవినీతి నడుస్తున్నది. ఇయ్యల్లా మీ 100 కోట్లతోని అంటున్నారు, ఏది జీవన్ రెడ్డి మాల్ అయింది అంటున్నారు, కానీ మరి ఎక్కడ కూడా అభివృద్ధి కనబడతలేదు. మరి ఆ జీవన్ రెడ్డి మాల్ అయితే అభివృద్ధి అంటారా అని మాకైతే అర్థమైతే లేదు. ఇప్పటికన్నా మీరు మొన్నటికి మొన్న ఏదైతే స్టేడియంది ఇండోర్ స్టేడియం గురించి మాట్లాడితే ఇప్పటిదాకా జీవన్ రెడ్డి గారు కానీ ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్ గారు కానీ ఎవ్వరు కూడా స్పందించారు. ఎందుకంటే దాంట్లో పైసలు రావు, వచ్చిన పైసలు కమిషన్లు వచ్చినాయి, ఇక మేము మాకు అవసరం లేదు అది. అట్లనే ఈ యొక్క సిద్ధులగుట్ట, ఆర్మూర్కు సిద్ధులగుట్ట ఫేమస్, నవనాథ సిద్ధులగుట్ట వాళ్ళ యొక్క మహానుభావులై ఋషులై ఇక్కడ విగ్రహాలు పెట్టిర్రు. ఇలా ఒక విగ్రహం పలిగిపోయినాయి, చేతులు వలిగిపోయినాయి, ఇక్కడ ఏళ్ళు వలిగిపోయినాయి. ఈ విగ్రహాలకు ఇట్లా పెట్టి నడి రోడ్డు మీద పెట్టి అవమానపరచుడు ఇది కరెక్టా అని జీవన్ రెడ్డిని సందర్భంగా భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది. ఎంతసేపు మీరు ఎన్నికల కోసము ఆత్మీయ సమ్మేళనాలు పెట్టుకొని ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయంటే ఏదో అభివృద్ధి జరిగిందంటారు. ఆర్మూర్లో 2018లో మీరు ఇస్తాన్న టీయూఎఫ్ఐడిసి నిధులు ఇప్పటిదాకా రాలే. జీవన్ రెడ్డి గారు గుండె మీద చేతేసుకొని చెప్పుర్రి. ఇక ఎన్ని రోజులు ఈ అబద్ధాలు? కేవలం ఆర్మూర్లే నడుస్తున్నది అని అంటే అవినీతి, ఏమన్నా దౌర్జన్యం నడుస్తున్నదంటే దౌర్జన్యాలు నడుస్తున్నాయి. కేవలం ఆర్మూర్లే అవినీతి దౌర్జన్యాలు తప్పితే ఎక్కడ కూడా అభివృద్ధి కనబడతలేదు. అభివృద్ధి అంటే ఏది? 2018లో ఇస్తామన్న ఆర్మూర్ పెరికిట్టు మామిడిపల్లికి ఇస్తానన్న టీయూఎఫ్ఐడిసి నిధులు ఏమైనా జీవన్ రెడ్డి గారు? ఎంతసేపు మీ చైర్మన్ కు ఇక్కడ అక్రమ ఇంటి నంబర్లు ఇచ్చుడు, అక్రమ లేఅవుట్లకు పర్మిషన్లు ఇచ్చుడు, దొంగతనంగా బిల్లులు లెప్పుడు తప్పితే ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. ఇలా పట్టణ ప్రగతి లేదు, ఏమీ లేదు. ఇప్పటికన్నా ఈ అంబేద్కర్ చౌక్ సాక్షిగా ఈ యొక్క ఫౌంటైన్ కు ఇమ్మీడియట్లీ మీరు మా ఏదైతే ఇది వచ్చినట్లు రంగం ఏది దీంట్లో వాడకంలో వచ్చినట్లు మీరు చర్యలు తీసుకోవాలా. ముఖ్యంగా ఈ యొక్క ఆర్మూరు ప్రజలందరూ కూడా ఈ యొక్క ఋషులాన్ని దేవతలుగా కొలుస్తారు. ఇట్లా రోడ్డు మీద పెట్టి పలగొట్టుడు ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికన్నా వీటి మీద రిపేర్ చేయాలా, గురించి పట్టించుకోవాలా. కేవలం ఈ వేదిక మీ యొక్క కటౌట్లు పెట్టడానికి కాదు. ఈ యొక్క దీన్ని కటౌట్లు పెట్టకుండా అప్పుడు తీర్మానం కూడా చేసిర్రు. కానీ ఇవాళ జీవన్ రెడ్డి గారి బర్త్డే అయితే, జీవన్ రెడ్డి గారి బర్త్డే అయితే మాత్రము ఎన్ని రోజులు, నెల నెల రోజులు కటౌట్లు ఉండొచ్చు. కానీ ప్రతిపక్షాల ఒక్క రోజు కూడా ఫ్లెక్సీ పెడితే తక్షణం తీసేస్తారు. ఇది కరెక్ట్ కాదు అని సందర్భంగా TRS ఈ బీఆర్ఎస్కి చెప్తూ, ఇంకా MLA jeevan reddy గారు మీకు ఏమాత్రం ఎలక్షన్ల మీద నెక్స్ట్ శ్రద్ధ ఉంటే ఆర్మూర్ అభివృద్ధి ఏదైతే అంటున్నారో అంబేద్కర్ సాక్షి చేసిన ఈ ఫౌంటైన్ని మరియు టీయూఎఫ్ఐడిసి నిధులు పెరికిట్ మామిడిపల్లికి 20 కోట్లు, ఆర్మూర్కు 23 కోట్లు ఏమైంది? గత ఎన్ని మొన్న మీటింగ్లో చెప్పారు. ఏ మీటింగ్లా? ఇంతకన్నా మీటింగ్లా మొన్న మీటింగ్ జరగాల, మీటింగ్ పెట్టాలి. ఎందుకు? మీటింగ్లో జీవో వచ్చిందని చెప్పిర్రు. ఆ జీవో ఏమైంది? పనులు ఏమైనాయి? ఈ కాంట్రాక్టర్ టెండర్లు ఎటువైనాయి? జీవన్ రెడ్డి గారు ఎందుకు ఈ అబద్ధాలు అని సందర్భంగా జీవన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నారు.